హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో గజలక్ష్మి కామాక్షి దీపానికన్నా కామాక్షి దీపానికి లేదా శంకుచక్ర దీపాలు నల్లగా అయిపోకుండా ఒక చిన్న టిప్ అండి. మనం నూనె అది వేసి ఒత్తు వేసుకున్నప్పుడు దీపం అనేది ఘనమైన తర్వాత నల్లగా అయిపోతుంది కదండి, దానికి ఒక చిట్కా అనమాట. Welcome back to my channel Ammamma gari kuttumbam. ముందుగా ఏంటంటే ఇవి శంకుచక్ర దీపాలండి. ఇవి రీసెంట్గా తీసుకున్న దీపాలే. ఆల్రెడీ అన్బాక్సింగ్ అనేది వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇవేంటంటే చాలా ముద్దుగా ఉన్నాయి కదండి. వీటిల్లో ఆయిల్ వేసి వెలిగిద్దాం అనుకున్నాను నేను, కానీ ఏంటంటే బ్లాక్గా అయిపోతాయేమో అని ఒకసారి ఆలోచించానండి. అలాగే ఈ కామాక్షి దీపం, వెండిది కూడా గజలక్ష్మి కామాక్షి దీపం. మనం ఏదన్నా పూజ చేసినప్పుడు ఈ కామాక్షి దీపాలు ఇలాంటి శంకుచక్ర దీపాలు వెలిగించినప్పుడు ఏంటంటే మళ్ళీ కదపం కదండి, సాయంత్రం మళ్ళీ వెలిగిస్తాం కదా. అలా వెలిగించుకోవడానికి ఈ ఇత్తడి దీపాలు చిన్న చిన్న ప్రమిదల్లా ఉంటాయండి. ఇవి బాగా యూజ్ అవుతాయని చెప్పి నేను ఒకసారి ట్రై చేశానండి. అది బాగా అనిపించే మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో అనేది చేశాను. ఇవి బ్రాస్ వండి చిన్న చిన్న దీపాలు మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, లేదా ఏదన్నా పూజా స్టోర్స్లో కానీ ఎక్కడన్నా దొరుకుతాయండి. ఇవి చిన్న చిన్న దీపాలండి. వీటిల్లో కూడా సైజెస్ అనేవి ఉంటాయి. నేను ఆల్రెడీ ముందుగానే ఈ దీపాలు అనేవి నా దగ్గర ఉన్నాయి. ఈ శంకుచక్ర దీపాలు అనేవి కొన్ని తర్వాత ఈ దీపం పెడదామని నేను ట్రై చేశాను అనమాట. చూసారండి ఎంత కరెక్ట్గా సరిపోయిందో ఈ ప్రమిద బ్రాస్ది, ఇత్తడి ప్రమిద లాంటి దీపం కరెక్ట్గా సరిపోయండి. అబ్బా భలే ఉన్నాయి అనుకున్నానండి నేను. ఈ శంకుచక్ర దీపాల్లో కూడా కరెక్ట్గా సరిపోయింది. అలాగే కామాక్షి దీపం వీటికి కూడా ఒకసారి పెట్టి చూశాను, బాగా సరిపోయిందండి. మీకు ఒకవేళ పెద్ద సైజ్ దీపాలు కానీ ఉంటే ఇలాంటి చిన్న చిన్న దీపాలు అనేవి కొంచెం పెద్ద సైజులో కూడా దొరుకుతాయండి. అవి కూడా పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. చక్కగా మనం దీపం అనేది కదపక్కర్లేదు. ఈ ప్రమిదలో ఒత్తి వేసి వెలిగించుకొని సాయంత్రం మళ్ళీ ఆ ప్రమిద తీసి ఇంకొక కొత్త ప్రమిద అనేది పెట్టుకొని మళ్ళీ ఒత్తి వేసి వెలిగించుకోవచ్చండి. మనకి దీపం అనేది ఇంకా నల్లగా అవ్వదు. మనం ఆ కామాక్షి దీపం అనేది కదపకుండానే, టిష్యూతో ఏమీ తొడకుండానే మనకి దీపం అలాగే ఉంటుంది. మనం దీపం అనేది వెలిగించుకోవచ్చు. అలాగా నాకు ఒక ఐడియా వచ్చి వెలిగించాను, బాగుంది అనిపించింది. అందుకని ఒక వీడియో అనేది చేశాను అనమాట. ఆల్రెడీ నేను తొలి ఏకాదశి పూజలోని వీడియో అందరూ చూసే ఉంటారు.
తొలి ఏకాదశి పూజ వీడియో అనేది పెట్టాను కదా, అందులో శంకుచక్ర దీపాలు వెలిగించినప్పుడు ఇలాగే ప్రమిద అనేది పెట్టి, ఇత్తడి ప్రమిద అనేది పెట్టి వెలిగించానండి. మార్నింగ్ అంతా చక్కగా వెలిగింది. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ తీసి ఇంకో ప్రమిద పెట్టి వెలిగించాను. ఇలాంటి చిన్న ప్రమిదలు అనేవి తీసుకుంటే ఏంటంటే మనకి దీపాలకి వెనకాతల దేవుని రూప్ అనేది ఉంటుంది కదా, ఇలాగ శంకుచక్ర దీపాలు, అలాగే కామాక్షమ్మ, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, ఇలాంటి కామాక్షి దీపాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఈ ప్రమిదలు అనేవి మనకి బాగా యూజ్ అవుతాయని నాకు అనిపించిందండి. చూడండి, చక్కగా ఈ వెండి గజలక్ష్మి కామాక్షి దీపం ఉంది కదా, అందులోని కూడా కరెక్ట్గా సరిపోయిందండి. చక్కగా మార్నింగ్ పెట్టుకొని మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ ఇంకో దీపం అనేది పెట్టుకోవచ్చు. దీపం ఎక్కడా కదపక్కర్లేదు మనం. చక్కగా ఇవి బాగా యూజ్ అయ్యాయని అనిపించిందండి నాకు, బాగుందని అనిపించింది. పెద్ద పెద్ద అఖండ దీపాలు అనేవి ఉంటాయి కదండి, కామాక్షి దీపాలు, అలాంటి వాటికి చక్కగా ఆయిల్ అనేది వేసి ఇంకా అలాగ నిత్యం అది వెలుగుతూనే ఉంటుంది కాబట్టి వాటికి ఆయిల్ వేసి ఒత్తి అనేది వేసి వెలిగించుకోవాలి. ఇలాగ కొంచెం చిన్న చిన్న దీపాలకి ఏంటంటే మనకి ఆయిల్ అనేది బేగా అయిపోయి బేగా ఘనం అయిపోతుంది కాబట్టి అది కొంచెం బ్లాక్గా అవ్వకుండా ఇలాంటి దీపం అనేది పెట్టుకుంటే బాగుంటుందని నాకు అనిపించి మీకు కూడా చూపిస్తున్నానండి. నేను ఈ చిన్న దీపాలు తీసుకొని చాలా రోజులైందండి. మొన్న రీసెంట్గానే శంకుచక్ర దీపాలు అనేవి తీసుకున్నాను. అందులోని పెట్టడానికి ఈ దీపాలు అనేవి యూజ్ చేశాను అనమాట. ఎవరన్నా ఒకసారి తొలి ఏకాదశి వీడియో అనేది చూడకపోతే ఒకసారి చూడండి. ఆ పూజలోని నేను ఈ దీపం అనేది పెట్టే వెలిగించాను అనమాట. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఈ ఐడియా అనేది ఎలాగనిపించిందండి నాకు కామెంట్ చేయండి. అంటే బాగుందా బాగాలేదా అనేది కామెంట్ చేయండి. కానీ నాకు నచ్చిందండి, నాకు యూజ్ అవుతుందనే అనిపించింది ఈ ఐడియా అనేది. మీకు కూడా ఒకవేళ నచ్చిందో లేదో, ఇలా పెట్టొచ్చో లేదో ఏదో ఒక సలహా అనేది నాకు కామెంట్ ద్వారా చేయండి. మీకు నచ్చితే చక్కగా ఇలా పెట్టుకొని అలంకరించుకోండి. ఈ వీడియో నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.